గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఘటనపై కూటమి ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలని విజయవాడ వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం కొత్తపేట తన కార్యాలయంలో మాట్లాడుతూ శ్రావణ శుక్రవారం రోజున వందల మంది ఆడపిల్లల గౌరవ మర్యాదలను కాపాడే ప్రయత్నం చేయకుండా ఆడ అక్కడ అసలు ఏమీ జరగలేదని విషయాన్ని పక్కదారి పట్టిస్తున్న కూటమి ప్రభుత్వానికి ఆడపిల్లల ఉసురు తగలక తప్పదని అన్నారు. నారా లోకేష్కి జరిగిన ఘటనపై ట్విట్టర్ ద్వారా సమాచారాన్ని పంపినా అక్కడ ఏమీ జరగలేదని జిల్లా ఎస్పీ తప్పుడు ప్రకటనలు చేస్తున్నారంటే కూటమి ప్రభుత్వంలో ఆడపిల్లలకు రక్షణ లేదని, భద్రత కల్పించలేరని అర్థమవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సెలబ్రిటీ కాదాంబరి కాత్యాయనిపై కూటమి ప్రభుత్వానికి ఉన్న ప్రేమ సామాన్య మహిళపై, విద్యార్థినులపై, ఆడపిల్లలపై లేదా అని ప్రశ్నించారు. గుడ్లవల్లేరు ఘటనలో ఎంతటి వారైనా తప్పక చట్టపరంగా శిక్షించాల్సిందే. వందల మంది చదువుకునే ఆడపిల్లల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేవాడు ఎవడైనా సరే వాడికి చట్టపరంగా శిక్ష పడాల్సిందే. అందుకు సహకరించిన ప్రతి ఒక్కరిని చట్టపరంగా శిక్షించాలని అన్నారు. గుడ్లవల్లేరు ఘటనపై నైతిక బాధ్యత వహిస్తూ హోంశాఖ మంత్రి అనిత తక్షణమే రాజీనామా చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. ఇంత పెద్ద ఘటన జరిగినా కనీసం మానవత్వంతో స్పందించలేని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాధ్యతారహితాన్ని రాష్ట్రంలో మహిళలందరూ ముక్తకంఠంతో ఖండించాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
నమస్కారం. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఘటన వందల మంది ఆడపిల్లల ఆత్మ గౌరవాన్ని, రక్షణని ప్రమాదంలోకి నెట్టేసింది. ఈ ఘటన మీద కూటమి ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోకపోగా ఇంకా అక్కడ ఏమి జరగలేదని జిల్లా ఎస్పీ గారితో ప్రకటన చేయిస్తా ఉన్నారంటే ఆడపిల్లల ఆత్మ గౌరవం అంటే మీకు లెక్కలేదని, ఆడపిల్లల రక్షణ మీద మీకు బాధ్యత లేదని మీ యొక్క మీ యొక్క బాధ్యత రాహిత్యమైనటువంటి ప్రకటన చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. వందల మంది విద్యార్థినులు విద్యార్థులు నేటి నుంచి పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉంటే, నిరసన తెలియజేస్తూ ఉంటే ఏమీ జరగలేదని జిల్లా ఎస్పీ గారితో మీరు ప్రకటన జారీ చేయించారంటే ఇది ఎంత దుర్మార్గం. అంటే సామాన్య విద్యార్థులు అయితే మీ దృష్టిలో వాళ్ళ మీద బాధ్యత ఉండదా? సామాన్య విద్యార్థులు పోరాటం చేస్తే మీరు పట్టించుకోరా? సెలబ్రిటీ మహిళ హనీ ట్రాప్ చేస్తే కాదాంబరి కాత్యాయని మీద ఉన్న ప్రేమలో ఒక్క శాతం కూడా మీకు వందల మంది విద్యార్థుల యొక్క ఆవేదన మీద లేదా? లేదా కాదాంబరి కాత్యాయని మీద మీకు అంత ప్రేమ ఏంటి? సామాన్య విద్యార్థుల మీద మీకు కనీసం బాధ్యత ఉండదా? కనీసం బాధ్యత ఉండదా?
అన్యాయం ఎవరికి జరిగినా ఒకేలా స్పందించాలి. కాత్యాయని గారికి అన్యాయం జరిగితే విచారణ చేయండి, కానీ వందల మంది విద్యార్థులకు అన్యాయం జరిగితే స్పందించే తీరుదా? మంత్రి నారా లోకేష్ గారికి ట్విట్టర్ వేదికగా వారి ఆవేదనని నిన్న రాత్రి తెలియజేస్తే ఈ రోజు ఉదయం వరకు స్పందించడానికి, వారికి న్యాయం చేయడానికి నారా లోకేష్ గారికి తీరిక లేదా? విచారణ జరిపిస్తామంటున్నారు, అక్కడ వందల వీడియోలు ఇబ్బంది పడేలాగా తీశారని, అవి ఎక్కడికి బహిర్గతం కాకూడదని విద్యార్థులను విద్యార్థులు పెద్ద ఎత్తున వాపోతుంటే విచారణ చేస్తామంటున్నారేంటి? ఇది మీకు అంత అర్జెంట్ అనిపిస్తలేదా? ఈ ఘటన మీకు అంత ప్రాముఖ్యం అనిపించట్లేదా? కాదాంబరి కాత్యాయని ఘటనే మీకు అంత ఇంపార్టెంటా? అంత ఇంపార్టెంటా? వందల మంది విద్యార్థులు జీవితంతో చెలగాటం జరుగుతూ ఉంటే స్పందించే తీరు ఇదా? స్పందించే తీరు ఇదా? శ్రావణ శుక్రవారం నాడు వందల మంది విద్యార్థుల ఆత్మ గౌరవం దెబ్బతింటా ఉంటే ప్రభుత్వం ఈ రకంగా స్పందించేది? ఈ ఘటనకి నైతిక బాధ్యత వహించి ఇంతవరకు సరైన రీతిలో స్పందించకుండా, విద్యార్థుల భద్రతని పట్టించుకోకుండా అలసత్వం ప్రదర్శించినటువంటి హోంశాఖ మంత్రి అనిత గారు ఈ ఘటనకి బాధ్యత వహిస్తూ తక్షణమే రాజీనామా చేయాలి. ఎవరైనా సరే. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో ఎన్నికల ముందు మాట్లాడారు, ఆడపిల్లల వైపు కన్నెత్తి చూడాలంటే భయపడాలి ప్రభుత్వం వచ్చాక అన్నారు. ఈ రోజున మీరు చూస్తున్నారు, కూటమి ప్రభుత్వం వచ్చాక ఆడపిల్లల మీద ఎన్ని అగాత్యాలు జరిగాయో, ఎన్ని అత్యాచారాలు జరిగాయో. మతి స్థిమితం లేని ఆడపిల్లలను కూడా ఈ ప్రభుత్వంలో మరి కామాంధులు వదలటం లేదంటే వాళ్ళకి చట్టం మీద కాదు, ఈ ప్రభుత్వం ఏమీ చెయ్యదనేటువంటి ధైర్యం వచ్చేసింది, మీరు శిక్షించరనేటువంటి నమ్మకం వచ్చేసింది. అందుకనే ఇష్టానుసారం ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. పిఠాపురంలో శ్రావణ శుక్రవారం నాడు అక్కడ పసుపు కుంకుమ చేరిచ్చారు కదా పవన్ కళ్యాణ్ గారు. మరి గుడ్లవల్లేరు ఘటన మీద మీరు ఎందుకు స్పందించలా? ఎందుకు స్పందించలా? ఆడపిల్లలకు అండగా నిలబడరా మీరు? ఇష్టానుసారం అఘాయిత్యాలు చేసిన ఇట్లాంటి సీక్రెట్ కెమెరాలు పెట్టి ఆడపిల్లల ఆత్మ గౌరవాన్ని మరి రోడ్డు మీదకి తెచ్చేదాకా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే మీరు స్పందించరా? స్పందించరా?
దీనికి కూడా మీరు స్పందించాలి, బాధ్యత వహించాలి. పదవి తీసుకొని మీరు అధికారాన్ని అనుభవించడం కాదు, బాధ్యతగా మీరు ఆడపిల్లలకి అండగా నిలబడకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా మహిళలందరూ కూడా బహిష్కరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా గుడ్లవల్లేరు జరిగినటువంటి ఘటన మీద రాష్ట్రంలో ఉండేటువంటి తల్లిదండ్రులు, మహిళలందరూ కూడా ఒక్కసారి బలంగా గొంతుకు వినిపించాలి. ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచేలాగా మీరు నిరసన తెలియజేయాలి. లేకపోతే ఈ ప్రభుత్వంలో మహిళల మీద, విద్యార్థుల మీద, అదేవిధంగా యువతల మీద అఘాయిత్యాలు పెరిగిపోతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి మహిళల రక్షణ కోసం దిశ చట్టం తెచ్చారు, దిశ పోలీస్ స్టేషన్ని ఏర్పాటు చేశారు. మీరేం చేశారు? మహిళల భద్రతని, ఆడపిల్లల భద్రతని గాలికి వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి దిశ పోలీస్ స్టేషన్ల పేరు మార్చి మహిళా పోలీస్ స్టేషన్లని పెడతా ఉన్నారు. ఇంతకన్నా మీరు చేసేది ఏమైనా ఉందా? ఏమన్నా ఉందా? పేరు మారిస్తే మీకు పేరు వస్తుంది అనుకుంటే అది పొరపాటు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు లాగా మీరు కూడా మహిళల రక్షణ కోసం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయాలి. దిశ చట్టాన్ని కొనసాగించాలి, దిశ పోలీస్ స్టేషన్ని కొనసాగించాలి. అంతేగాని ఆడపిల్లల మీద అఘాయిత్యం చేసినటువంటి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోతే ఇటువంటి ఘటనలు జరుగుతాయి, ఇటువంటి ఘటనలే జరుగుతాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ఇష్టానుసారం మహిళల మీద రెచ్చిపోతా ఉన్నారు, అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వం యొక్క అలసత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు, తల్లిదండ్రులు అందరూ కూడా అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేనైతే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Like, subscribe and press the bell icon for new updates.